Hi hello friends, welcome to it's me sreethushankar channel అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు మంచిగా బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. వీడియోస్ ఇంకా ఇంకా చేయాలనే కాన్ఫిడెన్స్ కూడా వస్తుందండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం vegetablepulao ఎలా చేసుకోవాలో నేర్చుకుందాము. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నా దగ్గర ఆలు, బీన్స్, క్యారెట్ ఉన్నాయి. ఈ రకంగా నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇక్కడేమో one and half cup rice అనేది తీసుకొని వాష్ చేసి పెట్టుకొని ఇలాగా మనం పక్కన పెట్టుకున్నానండి హాఫ్ అన్ అవర్ ముందు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వన్ టేబుల్ స్పూన్ గీ, అదేవిధంగా ఆయిల్ ఒక ట్వంటీ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఇక్కడ ఓల్ గరం మసాలా సామాన్లు అన్నీ కూడా వేసుకున్నానండి. దినుసులు ఇలా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే నేను నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేశానండి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేశాను. వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆలు, బీన్స్, క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. అంటే కుక్ చేసుకోవాలి వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అయ్యేంత వరకు. ఆనియన్స్ వాడే వాళ్ళైతే మీరు ఇక్కడ నేను ఇందాక ఫస్ట్ కొత్తిమీర వేసాను కదండి, దాని నెక్స్ట్ స్టేజ్లోనే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను వేసుకోవట్లేదు. ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి, రెండించులు అల్లం వేసుకున్నానండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడట్లేదు, మేము వెల్లుల్లిపాయ అనేది తినలేదు కాబట్టి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది వేసుకొని బాగా అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను half tablespoon garam masala powder, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి పచ్చివాసన అనేది పోయేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. టమాటో అంతా మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ బియ్యంని క్లీన్ చేసుకొని మనం నానబెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ కప్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను నాకు సరిపడంత వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మనము సాల్ట్, స్పైసీ, మసాలా అనేది మొత్తం అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని మనం కుక్ చేసుకోవడమే. ఒక ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి vegetablepulao అనేది రెడీ అవుతుందండి. ఇక్కడ నేను ఇలాగా వాటర్ వేసిన తర్వాత కూడా కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఇగో ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక eighty percent eighty percent cook అయిన తర్వాత మనం ఒకసారి మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా కుక్ అవ్వాలి కదండి, మళ్ళీ ఇలా క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి vegetablepulao అనేది. మిగిలిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే, అంతేనండి. vegetablepulao అనేది రెడీ అండి. Thanks for watching అండి. Don't forget to subscribe. Please support చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఇలా చిన్న చిన్న ఛానల్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల మాకు బూస్ట్.